Nellore జిల్లాలో వైసీపీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఎన్డీఏ నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కొవ్వూరు అభ్యర్థి ప్రశాంతిరెడ్డి సమక్షంలో టీడీపీలో నలభై మంది వాలంటీర్లు చేరారు. టీడీపీ కండువలు కప్పి వేమిరెడ్డి దంపతులకు వారిని పార్టీలోకి ఆహ్వానించారు. ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డికి మహిళలంటే గౌరవం లేదని ప్రశాంతిరెడ్డి అన్నారు. సిద్ధాంతాలు నచ్చకే వాలంటీర్లు టీడీపీలో చేరారని అన్నారు. అధికారంలోకి రాగానే పదివేల జీతం ఇస్తామని ప్రశాంత్ రెడ్డి అన్నారు.
వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి, మేము ఒక మాటలో చెప్పాలంటే ఏ ఒక్క నాయకుడిని మేము ఇంతవరకు అయితే బలవంతం పెట్టలేదు. వాళ్ళుగా వాళ్ళు వచ్చి మా మీద అభిమానంతో మేము న్యాయం చేస్తామనే నమ్మకంతో పార్టీలో చేరుతున్నారు. వాళ్ళు తిరిగి వచ్చి టీడీపీలో చేరితే రేపు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వాళ్ళకి వాలంటరీ జాబ్స్ ఇస్తాము, అదేవిధంగా వేతనం కూడా డబుల్ అవుతుంది, పదివేలు చేస్తున్నాము. కాబట్టి ఆ సపోర్ట్ అయితే మేము చేయగలం ప్రభుత్వం తరపున. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు చాలా సంవత్సరాల తర్వాత మహిళకి కోవూరు అభ్యర్థిగా నన్ను ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా నిలబెట్టడం జరిగింది. ఒక మహిళకి నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను ఇదే విధంగా, ఒక మహిళని ఎదుర్కోలేక రాజకీయ నాయకులు వాళ్ళు ఏం చేస్తున్నారో, మీరు ఇన్ని సంవత్సరాలు చేశారు కదా, అది వెళ్ళి జనం ముందు చెప్పండి, మేము ఇది చేసాం, మాకు ఓటేయండి, ఏంటి ఆమె ఇప్పుడే వచ్చింది, మీరు ఎందుకు ఓటేస్తున్నారు, వేయబాకండి అని చెప్పండి. వాళ్ళు వేయకపోతే వదిలేయండి, మీకు వేస్తే వేయించుకోండి. నేను చెప్పేది ఇదే, అప్పుడు ఇదే చెప్తున్నాను, ఇప్పుడు ఇదే చెప్తున్నాను. కాబట్టి ఏ రాజకీయ నాయకులైనా మీరు చేసిన పనిని చూపించి ఓట్లు అడగండి. కోవూరు నియోజకవర్గ ప్రస్తుత శాసనసభ్యులు మహిళల మీద చూపిస్తున్న, అంటే ఈ నలభై మందిలో ఆల్మోస్ట్ ఇరవై మంది పైగా మహిళలు ఉన్నారు.
ఇరవై మంది మహిళలు.
వాళ్ళు గౌరవం చూపించలేకపోతున్నారని, మహిళల పట్ల వాళ్ళకి గౌరవం లేదని, మేము ఇంకా వాళ్ళ దగ్గర పని చేయదలుచుకోలేదు అని చెప్పి చెప్పారు నాకు. అందువల్ల నేను కూడా వాళ్ళని స్వాగతించాను.